చెప్పిన ఘన బోధవో ధన్యులారా, తప్పులున్నను దిద్దుడి తండ్రులారా, గొప్ప గను చేసు నన్ని దీవించరండోయి ధన్యులారా. జై భలో సద్గురు మహారాజకు
జై.
సభలో కూర్చున్నటువంటి 50 మంది సద్గురువులకు, సద్భక్తులకు, సోదరులకు, సోదరీమణులకు, తమ్ముళ్లకు, చెల్లులకు నా హృదయపూర్వక గురువందనములు అర్పించుకుంటూ, ఏవో వచ్చిరాని పలుకులు పలుకుతున్నానని మీ కన్నబిడ్డల వలె భావిస్తారని మరి మరి ప్రార్థించుకుంటూ, ఏది తెలుసుకుంటే రెండోది తెలుసుకోవడానికి మడి లేదు, ఏది గ్రహిస్తే గ్రహించుటకు మరొకటి లేదు, అది తెలుసుకుంటే చాలు అని పెద్దలు చెప్తున్నారు. కనుక బోధల అన్నింటిలోనూ పరిపూర్ణ బోధ మహా గొప్పది. మతముల అన్నింటిలోనూ అద్వైత మతము మహా గొప్పది. దీనికి ఏ విధంగా పెద్దలు పోల్చారంటే, అద్వైత బోధ బంగారము వంటిది, పరిపూర్ణ బోధ వజ్రము వంటిది. వజ్రముకి బంగారముకి ఎంత తేడా ఉంటుందో ఈ అద్వైత బోధకి పరిపూర్ణ బోధకి అంత తేడా ఉంటుంది. కనుక పరిపూర్ణ బోధ ఆస్తికమే కానీ అది నాస్తికము కాదు అని పెద్దలు చెప్పారు. ఏ విధంగా ఆస్తికము? బోధన అన్నిటి ఎందును శోధింపక పూర్ణ బోధ సిద్ధాంతమెలన్ వేదములకు అందరానిది వేదాంతాతీతమైన బోధ మార్గమురా, శివరాముల రాజమార్గమురా, సాధనముల చేత సాధ్యము కానిది సాధనా సంపత్తి సద్వివేకము కలిగి బోధ కోరిన మేధావులకే బోధ తెల్పమనిరి పెద్దలు. బోధ ఇష్టము లేని ఎంతటి బ్రహ్మజ్ఞానులకైనా కూడదు. బోధ మార్గమురా శివరాముల రాజమార్గమురా అన్నారు. అంటే ప్రపంచముందు గల బోధలు అన్నింటిలోనూ దానికి తగిన ఉపాధులు కల్పించే, ఫలితములు కల్పించే యోగములు ఉన్నవి. అన్ని భక్తులలో, అన్ని మతములలో భక్తి, జ్ఞానము, వైరాగ్యము అనేటువంటివి ఉన్నాయి. కానీ ఈ అన్నింటికి ఆధారమైనటువంటిదే అద్వైత సిద్ధాంతము. ఇదే సర్వులలో ఉండి ఉపనిషత్తుల ద్వారా, భాష్యముల ద్వారా, ఆగమముల ద్వారా, నిగమముల ద్వారా శాస్త్రములు కల్పించి బ్రహ్మ సత్యము, జగన్మిథ్య అన్నటువంటి వాక్యాన్ని చెప్పి నేనే సత్యమునని సాటింది ఈ అద్వైత సిద్ధాంతమనే ఆత్మనే ఎరుక. ఇది ఇటువంటి దానికే శివరామ దీక్షితుల వారు ఏమన్నారంటే షోడశిలో, నిర్మూలమే తతజ్ఞాన శరీరం నాస్తి కేవలం షోడశాక్షరి తత్సిద్ధ విమభ్య నిసంభజే అన్నారు. ఇదే మూలము లేని గుర్తునాయనా, ఇదే పరిపూర్ణములో లేక చేసుకున్నటువంటి వాడే ధన్యుడు, ఆడే అశరీర రహితుడు. కనుక ఇది ఏం చేసిందంటే, నేనే సత్యమును, నా వలన ఈ సృష్టి జరుగుతున్నదే, నేనే సృష్టించితిని అన్నటువంటి అహం బలపడిపోయింది. ఎలాగా? 40 మంది దొంగలకు ఒక నాయకుడు ఉంటాడు. ఆ నాయకుడు కూడా దొంగే, ఈ 40 మనుషులు దొంగే. అలాగనే ఈ సకల చరాచర సృష్టిని యావత్తును సృష్టించినటువంటి ఈ శుద్ధ చైతన్య అఖండ ఈ గురు బ్రహ్మము ఇది కూడా లేనిదే. దీని చేత సృష్టింపబడిన ఈ సకల చరాచర సృష్టి కూడా లేనిదే. ఇది కేవలము లేని స్థితి కలిగి ఉన్నటువంటి పరిపూర్ణ నిజ గురువుల ద్వారా గ్రహించినట్లయితే, కల మేలుకుంటే ఏ విధంగా కల ఉండదో, అలాగనే గురువుల ద్వారా ఈ రహస్యము మనము గ్రహించినట్లయితే పట్టపగలు రవితేజము వలె పరిపూర్ణమే ప్రత్యక్షమై ఉండును. ఈ విషయము మతముల వారికి తెలియక నానా విధములుగా దీని గురించి ఆడిపోసుకుంటుంటారు. కాబట్టి ఇది నాస్తికులు, నాస్తికులు, పరిపూర్ణులు నాస్తికులు, నాస్తికులు, దేవుళ్ళే లేదనేస్తున్నారు, దేవుళ్ళే లేదనేస్తున్నారు అని అక్కడక్కడ అనుకుంటుంటారు. కానీ ఏదైతే నాస్తికము, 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 నాస్తికము అంటున్నదో, ఆ అంటున్నటువంటిది నాస్తికమని వాళ్ళకు తెలిసినట్టుంటే సిగ్గుపడిపోతారండి. కనుక ఇటువంటి అచల పరిపూర్ణము.